కొబ్బరి పండాలు కింద పడాలి నేను విశ్వాసంతో చెప్తున్నాను కింద ఆకులు కాదు కొబ్బరి బండాలు కింద పడాలి నేను చెప్తున్నాను విశ్వాసంతో చెప్తున్నాను కింద పడాలి పడును కాక కొబ్బరి పొండాలు ఎన్నిసార్లు సార్లు మా అమ్మకి ఒంట్లో బాగా కొబ్బరి బొండ నీళ్ళు తాతే నీరసం తగ్గుద్దని కొబ్బరి బొండాలు అటుకెళ్ళడానికి వచ్చాను అంకుల్ చెట్టు ఎక్మని ప్రయత్నించాను నా వాళ్ళ కాలేదు ఏం చేయాలని ఆలోచిస్తుంటే సండే స్కూల్ లో టీచర్ చెప్పినా వాక్యం గుర్తుకొచ్చి విశ్వాసంతో మీరు సందేహించకుండా పలికితే కొండలు సముద్రంలో పడొద్దని చెప్పారు కొండ సముద్రంలో పడినప్పుడు కొబ్బరి బొండలు కింద పడవా అని ఎంతసేపు విశ్వాసంతో ప్రార్థన చేసిన కొబ్బరి బొండలు కింద పట్టలేదు అంకుల్ అంకు నేనేమో ఆ చోటలో కొబ్బరికల్ చేస్తానికి వెళ్తున్నాను మీ తాతగారితో మాట మాడ్ మాడ్డ అలమ ఎలా వచ్చాను మీరు ఎక్కడకు వచ్చని నన్న పదండి మీకు ఎన్ని బొండలు కావాలంట తాతను అక్కడ కూర్చోండి మొత్తం 30 బాడతను బొండాలు ఏ థాంక్యూ అంకుల్ పదండి ఎన్ని బొండలు కావాలంటన్న కున్నే సరిపోతే అంకుల్ ఊ శాంతి సరే అంకుల్ ఏ కబర్ నాకు ఇంకా కావాలి నాకు ఇంకా కావాలి ఏ కొబ్బరి బొండాలు అంకుల్ మీరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అంకుల్ నేను రావడం కదమ్మా నీ విశ్వాసమైన తీసుకొచ్చింది అంకుల్ నేను ఎంతసేపు ప్రార్థన చేసినా దేవుడి నా ప్రార్థన లేదు కొబ్బరి బొండాలు కింద పడలేదు ఎందుకు అంకుల్ కొబ్బరికాయలు కింప పడదా మరి ఏంటి మీరు మీరొచ్చి తీశారు కాబట్టి కింద పడ్డాయి అవునా మరి నన్ను ఎవరు తీసుకొచ్చారండి మిమ్మల్ని నువ్వు ఆటలేసినప్పుడు అన్నమే తింటావా ఏదో తిని కడుపు నింపుకుంటావా అన్నం ఉంటే అన్నం తింటాను లేకపోతే స్నాక్స్ ఫ్రూట్స్ తిని కడుపు నింపుకుంటాను అవును కదా మన దేవుడు అలాగేనే కార్యం చేయగలరు మరి నువ్వు అనుకున్నావు కొబ్బరి బాడలు అట్లాగే కింద పడాలనుకున్నావు నేనేదో కొబ్బరికి వెళ్తే ఏంటో మీ తాతయ్య గారితో మాట్లాడాలని ఇక్కడ దాకా ఏంటో మీరు ఇక్కడ బండాల కోసం కూర్చోడం ఏంటో ఇదంతా ఎలా జరిగిందే ఇదంతా నీ శ్వాసం వల్లే జరిగింది